పాటిస్తే పద్నాలుగో వచనంలో ఒక మాట అంటున్నాడు, ఆయన తన ప్రజలకు ఒక శృంగమును హెచ్చించి ఉన్నాడు, అది ఆయన భక్తులందరికీ ఆయన చెంత చేరిన జనులకు ఇశ్రాయేలీయులకును ప్రఖ్యాతికరముగా ఉన్నది. ఏమిటంట? దేవుడు హెచ్చించిన శృంగం. శృంగం అని అంటే ఇంగ్లీష్లో హాన్ అని ఉంది. హాన్ అని అంటే ఏమిటది? కొమ్ము. కొమ్ము. యేసు ప్రభువే దేవుని శృంగం, దేవుని కొమ్ము. కొమ్ము ఘనతకు గుర్తు. అర్థమైందా? కొన్ని జంతువుల కొమ్ము చిన్నగా ఉంటుంది, కొన్ని పెద్దగా ఉంటుంది, కొన్ని చాలా బ్రాంచెస్ బ్రాంచెస్ ఉంటుంది. దుప్పులకు లేడీలకు కనుక మీరు చూస్తే వాటి కొమ్ములు వాటికి అందం, వాటి కొమ్ములే వాటికి ఘనత గౌరవం. దేవుడే మన కొమ్ము, ప్రభు అయిన యేసుక్రీస్తే మనకు కొమ్ము, ఆయన మన శృంగం. ఆయన నీ తరపున పోరాడతాడు. కొమ్ముంది ఎందుకు? పోరాటడానికి, కొమ్మటానికి. జంతువుకు ప్రమాదం రాకుండా కొమ్ముతో కుమ్ముద్ది అంతే. అర్థమైందా? ఆ కొమ్ములే జంతువును కాపాడతాయి. అట్లాగే నిన్ను కాపాడేది ప్రభు అయిన యేసుక్రీస్తు, నీ రక్షకుడు, నీ విమోచకుడు. ఆయన నువ్వు తల మీద పెట్టుకోవాలి. కొమ్ములు ఎక్కడ ఉంటాయి చెప్పండి ఏ జంతువుకైనా? అన్నిటికంటే ఎత్తుగా ఉండాలి కొమ్ము, తల మీద ఉండాలి కొమ్ము. దేవుడు ఎక్కడ ఉండాలి? నీ జోబులో కాదు, నీ పాకెట్లో కాదు, నీ సంకలో కాదు దేవుడు ఉండాల్సింది, నీ తల మీద ఉండాలి దేవుడు. మామూలుగా కొమ్ములున్న జంతువుని చూడగానే మొదట ఏం కనపడతాయి చెప్పండి? కొమ్మే కనపడింది. నిన్ను చూస్తే వెంటనే నీ మీద ఉన్న దేవుడు కనపడాలి. దేవుని స్థానం నీ తల మీద, ఆయన కింద నువ్వు ఉండాలి, ఆయన క్రింద నువ్వు ఉండాలి. నిన్ను చూస్తే ఆయన కనపడాలి, ఆయన అధికారం క్రింద నువ్వు ఉండాలి, ఆయన చెప్పింది నువ్వు చెయ్యాలి, ఆయన కట్టడ నువ్వు పాటించాలి. అంతేగాని నువ్వు కొమ్ము కంటే పైన ఉండకూడదు, కొమ్మే పైన ఉండాలి. ఆ కొమ్ము ఇక్కడ ఉన్నప్పుడే నిన్ను సంరక్షిస్తుంది. కొమ్ముని ఇరగదీసి సంకలో పెట్టుకున్నావు అనుకో, కొమ్ము వలన ఉపయోగంలా. కొమ్ముని తీసి కాళ్ళ కింద పెట్టుకోకూడదు. కొమ్ము కొమ్మే, కొమ్ము ఇక్కడ ఉండాలి తల మీద. అక్కడుంటేనే నీకు సంరక్షణ, అక్కడుంటేనే నీకు గౌరవం. అది నిన్ను నడిపించాలి. అది పరిపూర్ణ అధికారం కలిగి దాని కిందే నువ్వు ఉండాలి. హిజ్కియా కూడా దేవుని సత్యాన్ని అనుసరించి నడుచుకున్నాడు. దేవుని సత్యాన్ని అనుసరించి నడుచుకున్నాడు. దేవుని చిత్తమంతటినీ జరిగించాడు. కనుక కొమ్ము కొమ్ము స్థానంలో ఉండనివ్వండి. ఆయన ప్రజలందరికీ ఇచ్చాడు, ఇశ్రాయేలీలకు కూడా ఇచ్చాడు. ఇస్రాయేలీలు ఎంతైనా ప్రత్యేకమైన వారే. ఎందుకని? వారి పితరులు అలాంటి భక్తిని చేశారు. ప్రభు కొరకు అందరినీ వదిలేశారు, అన్నిటినీ వదిలేశారు. కనుక దేవుడు వారికి ఆ స్థానం ఇవ్వటం సముచితమే, సమంజసమే. దేవుడిని ఎవరు ఘనపరిచినా దేవుడు వారిని ఘనపరుస్తాడు, వారి పిల్ల పిల్ల తరాన్ని ఆయన హెచ్చిస్తాడు. అందుకే అన్నాడు, ఆయన చెంత చేరిన జనులకు ఇశ్రాయేలీయులకును ప్రఖ్యాతిగా ఉన్నది ఏమిటి? ఆయన హెచ్చించిన ఒక శృంగము. ఒకటే శృంగం, నాలుగైదు లేవు. ఒక్కడే కుమారుడైన యేసుక్రీస్తు ఒక్కడే శృంగం. ఆయనే రక్షకుడు, ఆయనే అధికారి, ఆయనే సంరక్షకుడు, ఆయనే కనపడాలి, ఆయనే అధికారంగా ఉండాలి. ఆయన అధికారం కింద మనమందరము ఉండాలి. ఆ కొమ్ము దేవుడే. ఆ కొమ్ము దేవుని కుమారుడైన ప్రభు అయిన యేసుక్రీస్తే. ప్రజలందరూ ఆ కొమ్మును కలిగి ఉండాలి. ఇశ్రాయేలీలు కూడా ఆ కొమ్మును కలిగి ఉండాలి. ఎవరు ఆయన్ని కలిగి ఉంటారో, ఆయన చిత్తం చేస్తారో వారే ప్రఖ్యాతి నొందుతారు. ఎవరు ఆయన చిత్తం చేయరో వారు నష్టపోతారు. కొమ్ము లేని జంతువులు ఎలాగో చీల్చబడతాయో, ఆ సంరక్షించుకోలేవో, అలాగూ మన జీవితాలు కూడా చీల్చబడి మన ఆత్మలు నశించిపోతాయి. కనుక ఈ శృంగాన్ని నీ తల మీద నువ్వు కలిగి ఉండాలి. ఈ శృంగపు అధికారం కింద, ఆ శృంగపు సంరక్షణలో నువ్వు ఉండాలి. ఆ కొమ్ము యొక్క అధికారం క్రింద నువ్వు ఉండాలి. నీ మీద ఆయన అధికారం అయి ఉండాలి. ఆయన మాటకు లోబడాలి, ఆయన కట్టడకు లోబడాలి. ఆయన కట్టడకు లోబడే హిజ్కియా ఎంతో దీవించబడ్డాడని రాత్రి మనము చదివాం. ఈ కొమ్ముకు మీరు అవకాశం ఇవ్వండి, ఈ శృంగానికి మీరు అవకాశం ఇవ్వండి. ఆ సకల జనులు, సర్వ జీవులు ఆయన దగ్గరికి రావాల్సిందే. ఎవరు ఆయనకు అధికారం ఇస్తారో వారిని దేవుడు దీవిస్తాడు, నిన్ను దర్శిస్తాడు, నీకు మేలు చేస్తాడు. ప్రియ దేవుని పిల్లారా, ఆయన ఎప్పుడూ నిన్ను వదిలిపెట్టడు, నిన్ను కాపాడుతాడు. నా ప్రియ దేవుని పిల్లరా, దేవునికి నీ జీవితంలో స్థానం ఇవ్వు. ఆ దేవునికి స్థానం ఇస్తే నీ జీవితంలో నువ్వు తప్పక దీవించబడతావు. కనుక ఆయన చెంత చేరాలి. అర్థమైందా? దేవుని చెంత చేరాలి. దేవుని మందిరం, దేవుని పిల్లల సహవాసం, దేవుని వాక్యం, దేవుని సిలువ, ఆయన చెంతకు చేరాలి. ప్రార్థిస్తే ఆయన చెంతకు చేరుతావు, మోకరిస్తే ఆయన చెంతకు చేరినట్టే. ఎందుకని? ఎక్కడ ఇద్దరు ముగ్గురు చేరి ఉంటారో వారి మధ్యలో నేనుంటా. నా నామాన్ని ఎవరు ప్రార్థన చేస్తున్నా నేను వారి మొర ఆలకిస్తా అన్నాడు. ఇప్పుడు ఉంటాడు దేవుడు, తర్వాత వెళ్ళిపోతాడు. మరలా మరలా మనమందరం కూడుకుంటే మరలా మన మధ్యకు వస్తాడు. నువ్వు మోకరిస్తే వెంటనే వచ్చి నీ ముందు నిలబడతాడు. ఆ విశ్వాసం అసలు నీకుంటే నువ్వు తప్పకుండా మోకరిస్తావు. నువ్వు ఎప్పుడు మోకరించినా ఈ కొమ్మైన దేవుడు వచ్చి నీ ముందు నిలబడతాడు. ఈ రక్షణ శృంగం నీ ముందు నిలబడతాడు. నిన్ను తన పక్షాన నిలవబెట్టుకుంటాడు. యెహోవా నా బలమాలో కూడా ఈ పా ఈ మాట ఉంది. ఏంటది?